మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావును ప్రకటించారు. లోక్సభ నియోజకవర్గ పరిధిలోని వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి మచిలీపట్నం ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్ని నాని మాట్లాడుతూ సింహాద్రి చంద్రశేఖరరావు పేరును అధికారికంగా ప్రకటించారని, సింహాద్రి చంద్రశేఖర్ ఈ ప్రాంతానికి బాగా సుపరిచితులు. ఆయన తండ్రి కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు చంద్రశేఖర్ మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తారు. ఆయన ఇక్కడికి రావడం వల్ల పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి జరుగుతుంది అని పేర్ని నాని ఆకాంక్షించారు.
వారు అంటే మచిలీపట్నానికి వారికి ఉన్నటువంటి సంబంధం, వారి తండ్రి గారు కూడా అవనిగడ్డకి మూడు పర్యాయాలు శాసనసభ్యుడిగా సింహాద్రి సత్యనారాయణ గారు అని చెప్పని పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు ఈ మూడు టర్ములు కూడా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారి తండ్రి గారు సింహాద్రి సత్యనారాయణ గారు శాసనసభ్యులుగా, అలాగే పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవిభాజ్య రాష్ట్ర మంత్రిగా ఎన్టీ రామారావు గారితోనూ తర్వాత కూడా ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది. అలాగే వీరు మచిలీపట్నంలో జన్మించి స్కూల్ విద్య అంతా కూడా అంటే పాఠశాల విద్య అంతా కూడా అవనిగడ్డలోను, అట్లాగే ఇంటర్మీడియట్ విద్య మచిలీపట్నం నేషనల్ కాలేజీలో కూడా ఇంటర్మీడియట్ మచిలీపట్నంలో చదువుకుని తర్వాత వైద్య విద్యను అభ్యసించి సర్జన్గా, ఆ తర్వాత క్యాన్సర్ సర్జన్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదో సంవత్సరం నుంచి కూడా ఆయన క్యాన్సర్ వైద్య నిపుణుడిగా నిపుణుడిగా సేవలు ప్రారంభించి ఇప్పటికి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రమే కాకుండా ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే పేరుగాంచినటువంటి.